నమస్తే అండి. 28 అక్టోబర్ karthikamasam ఏడవ రోజు చేయవలసిన పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియోలోనైతే తెలుసుకుందాం.
అనేక రకాలైనటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు పోవటానికి కార్తీక మాసంలో ఏడో రోజు తోటకూర కానీ, గోంగూర కానీ, ఉసిరికాయ కానీ దానం ఇవ్వండి. అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇలా స్నానం చేసేటప్పుడు కూడా ఆవు నెయ్యి రాసుకొని శిరస్సు మీద ఒక మారేడాకు కానీ, ఒక ఉసిరిక ఆకు కానీ, ఒక చిక్కుడు ఆకు కానీ, ఒక జిల్లేడు ఆకు కానీ ఉంచుకొని స్నానం చేయండి. దానివల్ల జీవితంలో అనారోగ్య సమస్యలనే ఉండవు. సంపూర్ణమైనటువంటి ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి కార్తీక మాసంలో ఏడో రోజు సందర్భంగా ఈ విధి విధానాలు పాటించ శివాభిషేకం చేయాలి. పటిక బెల్లం పొడి నీళ్ళల్లో కలిపి కార్తీక మాసం ఏడో రోజు ఆ నీటితో శివాభిషేకం చేస్తే జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అది అంటే ఎవరైతే కార్తీక మాసంలో ఏడో రోజు గంధపు చెక్కను సాన మీద అరగదీసి ఆ గంధాన్ని శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ సమర్పిస్తారో వాళ్ళకి సర్వ పాపాలు తొలగిపోయి నక్షత్ర మండలంలో స్థానం కలుగుతుంది. అలా వెలిగించిన తర్వాత దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ అని 21 సార్లు చదువుకోవాలి. దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ. అలా ఆ మూడు ఒత్తులు కూడా ఎలా వేయాలంటే ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకో ఒత్తి ఉత్తరం వైపు, ఇంకో ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా మూడు ఒత్తులు వేయాలి. ఆ మూడు ఒత్తులు కూడా ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ వెలిగించాలి. అలా వెలిగించి సరిగ్గా రాత్రి 7 గంటలకు ఒక ప్రత్యేకమైన పూజ చేయాలని శాస్త్రాల్లో చెప్పారు. ఆ ప్రత్యేకమైన పూజ ఏంటంటే 27 మారేడు దళాలతో శివుణ్ణి పూజించాలి. ఒక్కొక్క మారేడు దళం శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచుతూ నమశివాయ అని చదువుకోవాలి. 27 మారేడు దళాలతో శివుణ్ణి పూజిస్తే 27 నక్షత్రాలు ఏకకాలంలో అనుగ్రహిస్తాయి. నక్షత్ర దోషాలన్నీ తొలగిపోతాయి. ఇది ఏడో రోజు చేయాల్సినటువంటి ప్రత్యేకమైన విధి. కాబట్టి కార్తీక మాసంలో ఏడో రోజు సందర్భంగా అందరూ కూడా ఏం చేయాలంటే బియ్యపిండి కొద్దిగా తీసుకొని చేతిలో పట్టుకొని దగ్గరలో ఉన్నటువంటి ఉసిరిక చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ ఉసిరిక చెట్టు చుట్టూ 9 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు చేతిలో బియ్యపిండి ఉండాలి. అలా 9 ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత రెండు చేతులు జోడించి ఉసిరిక చెట్టు దగ్గర సాష్టాంగ నమస్కారం చేయాలి.